కువైట్లో బ్యాచిలర్ హౌసింగ్ పై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇటీవల జ్లీబాల్ షుయాక్లో అరవై ఏడు శిథిలావస్థలో ఉన్న భవనాలను కూల్చివేశారు. దీంతో Khaitan, Al Firdos, Al Andalus, Al Rabia మరియు ఆల్ ఒమేరియాలతో సహా సమీపంలోని ప్రైవేటు నివాస ప్రాంతాలకు ప్రవాస బ్యాచిలర్ కార్మికులు గణనీయంగా మారుతున్నట్లు అధికారులు గుర్తించారు. నివాసితుల భద్రతను దృష్టిలో పెట్టుకుని బ్యాచిలర్ హౌసింగ్ను అరికట్టే లక్ష్యంతో చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. kuwait మున్సిపాలిటీ ఉల్లంఘనలను నియంత్రించడానికి ప్రైవేట్ నివాస మరియు మోడల్ హౌసింగ్ జోన్ల పట్టణాల్లో భద్రతను కాపాడడానికి క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించనున్నట్లు సెంట్రల్ అవేర్నెస్ టీం సభ్యుడు ఇంజనీర్ మహమ్మద్ ఆల్ జలానీ ప్రకటించారు. ఈ క్రమంలో నిబంధనలను ఉల్లంఘించిన పద్నాలుగు అంతస్తుల భవనానికి విద్యుత్తును నిలిపివేసినట్లు వెల్లడించారు. మరో ముప్పై నాలుగు భవనాల యజమానులకు నోటీసులు జారీ చేసినట్టు తెలిపారు. ప్రైవేటు ప్రాంతాల్లో బ్యాచిలర్ హౌసింగ్ను నిశితంగా పర్యవేక్షించడానికి ప్రత్యేక షీల్డ్ బృందాలను నియమించినట్లు తెలిపారు. omanలో పదిహేను మంది ఆసియా జాతీయులను అరెస్టు చేశారు. వీరందరూ దేశంలోకి అక్రమంగా ప్రవేశించడానికి ప్రయత్నించారని ముసందం గవర్నరేట్ పోలీస్ కమాండ్ తెలిపింది. దిబ్బా మరియు బుకాలోని విలాయతులలో వీరు అక్రమంగా బార్డర్ క్రాస్ చేస్తుండగా గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. మరో కేసులో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్టు చేసినట్లు North Al Batinah governorate police command తెలిపింది. ఇద్దరు వ్యక్తులు ఆల్ సువైట్ విలాయతులలోని ఒక ఇంటి నుంచి నగలు, నగదును దొంగిలించారని వెల్లడించారు. వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
Formula One Qatar Airways Qatar Grand Prix two thousand twenty five అట్టహాసంగా ముగిసింది. ముగింపు వేడుకలకు Amir H H Sheikh Tamim bin Hamad Al Thani హాజరయ్యారు. Qatar Motor and Motorcycle Federation ఆదివారం సాయంత్రం లుసైట్ ఇంటర్నేషనల్ సర్క్యూట్లో నిర్వహించిన ఫైనల్ రేసును తిలకించారు. ఫార్ములా వన్ డ్రైవర్లను ఎంకరేజ్ చేశారు. వేలాది మంది రేసింగ్ ప్రియులతో లుసైట్ ఇంటర్నేషనల్ సర్క్యూట్ కిక్కిరిసిపోయింది. Formula One Qatar Airways Qatar Grand Prix two thousand twenty five ముగింపు వేడుకలకు అమీర్తో పాటు టటరస్తాన్ రిపబ్లిక్ అధ్యక్షుడు హెచ్ఈ రుస్తం మిన్ని ఖనోఫీ, ప్రధానమంత్రి మరియు విదేశాంగ మంత్రి H E Sheikh Mohammed bin Abdul Rahman bin Jassim Al థానీలతో పాటు అనేక మంది మంత్రులు, సీనియర్ అధికారులు హాజరయ్యారు. Saudi Arabia road to Riyadh కార్యక్రమాన్ని ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఆరు నవంబర్ తొమ్మిది నుంచి పన్నెండవ తేదీ వరకు రియాద్లో జరగనున్న ఆరవ యుఎన్ వరల్డ్ డేటా ఫోరం సన్నాహాల్లో భాగంగా General Authority for Statistics Road to Riyadh కార్యక్రమాన్ని ప్రారంభించింది. వరల్డ్ స్టాటిస్టిక్స్ దినోత్సవంతో సమానంగా అక్టోబర్ ఇరవైన జెడ్డాలో యూనివర్సిటీలు మరియు స్టాటిస్టిక్స్ అసోసియేషన్స్ కోసం రెండవ స్టాటిస్టిక్స్ ఫోరం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించే ప్రత్యేక కార్యక్రమాల ద్వారా ప్రపంచ డేటా మరియు గణాంకాలలో saudi arabia పెరుగుతున్న పాత్రను హైలైట్ చేయనున్నారు. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ఫాసిస్టులైన నిపుణులు పాల్గొని ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిని వివరించనున్నారు. ఏడాది పాటు జరిగే రోడ్ టు రియాద్లో వర్చువల్ ఈవెంట్లు, సెమినార్లు, వర్క్షాప్లు మరియు ప్రత్యేక సెషన్లు ఉంటాయి. ఇక జిఏఎస్ టిఏటి దాని అధికారిక వెబ్సైట్లో రోడ్ టు రియాద్ ఈవెంట్లు పూర్తి షెడ్యూల్ను ప్రకటించారు.
uae British లక్షాధికారులు మరియు బిలియనీర్లకు uae నివాస కేంద్రంగా మారింది. uae సమర్థవంతమైన పన్ను వ్యవస్థ, స్థిరమైన రాజకీయాలు మరియు ఆర్థిక వ్యవస్థలు, పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలు ఇవన్నీ బిలియనీర్లకు uae స్వర్గధామంగా మారుతుంది. మరోవైపు పెరుగుతున్న యూకే పన్నులు మరియు కఠినమైన నిబంధనలు అధిక నికర విలువ కలిగిన వ్యక్తులను dubai వంటి ఇతర దేశాలకు తరలిస్తున్నారు. హెన్లీ అండ్ పార్ట్నర్స్ విడుదల చేసిన two thousand twenty five private wealth migrations report ప్రకారం dubai ప్రపంచవ్యాప్తంగా మొబైల్ క్యాపిటల్కు ప్రముఖ గమ్యస్థానంగా నిలిచింది. యూకే దాదాపు పదహారు వేల ఐదు వందల మంది మిలీనియర్లను కోల్పోయింది. వారి సంపద తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది billion D H three thirty seven billion ఉంటుందని అంచనా. రాబోయే రోజుల్లో uae దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల మంది మరియు దాదాపు అరవై మూడు బిలియన్లను ఆకర్షించనుంది. ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఒక లక్ష నలభై రెండు వేల మంది మిలీనియర్లు వలస వెళ్లే అవకాశం ఉందని నివేదిక తెలిపింది. లైసెన్స్ లేకుండా నర్సరీని తెరిచి నిర్వహించిన మహిళకు నాలుగవ మైనర్ క్రిమినల్ కోర్టు మూడు నెలల జైలు శిక్ష విధించింది. ఆ స్థలంలో స్వాధీనం చేసుకున్న అన్ని వస్తువులను జప్తు చేయాలని కూడా కోర్టు ఆదేశించింది. ఆ మహిళ లైసెన్స్ లేని నర్సరీని నడుపుతున్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ నివేదిక దాఖలు చేయడంతో కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇన్స్పెక్టర్లు ఆ ప్రదేశాన్ని సందర్శించారు. దాదాపు ముప్పై మంది పిల్లలు ఉన్నట్లు గుర్తించారు. అనుమతి లేకుండా నర్సరీని తెరిచినందుకు మరియు జరిమానాల తర్వాత దాన్ని తిరిగి తెరిచింది. ఇలా గతంలో రెండుసార్లు జరిగింది. పిల్లల సంరక్షణ సంస్థలకు అవసరమైన ప్రాథమిక ఆరోగ్య మరియు భద్రతా ప్రమాణాలను పాటించడంలో విఫలం చెందినట్లు పేర్కొన్నారు.